Tirumala laddu కల్తీ వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు విహెచ్పి అఖిల భారత సంయుక్త ప్రధాన కార్యదర్శి కోటేశ్వర శర్మ. ప్రభుత్వాలు ఆలయాలను నిర్వహించడం వల్ల ఇలాంటి అపచారాలు జరుగుతున్నాయన్నారు. దేశంలోని ఆలయాల నిర్వహణ బాధ్యతను విహెచ్పికి అప్పగించాలని డిమాండ్ చేశారు కోటేశ్వర శర్మ. మరిన్ని వివరాలు TV9 senior correspondent Khaja అందిస్తారు.
తిరుపతి లడ్డు నెయ్యి వివాదంపై మాట్లాడేందుకు మనతో పాటు Vishva Hindu Parishad అఖిల భారత సంయుక్త ప్రధాన కార్యదర్శి కోటేశ్వర శర్మ మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి చాలా వరకు ఇప్పటికే చాలా వరకు వివాదం వచ్చింది. దీనిపై ప్రధానంగా మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు, మీరు ఏమంటారు?
న్యాయ విచారణ ద్వారా నిజానిజాలను నిగ్గు తేల్చాలి అనేటువంటిది Vishva Hindu Parishad డిమాండ్ చేస్తుంది. పోలీస్ ఎంక్వైరీ దాని మీద ప్రజలకు విశ్వాసం లేనటువంటి సమాచారం సమాచార పత్రికల ద్వారా అందుతున్న దరిమిలా న్యాయ విచారణ అనేటువంటిది నిష్పక్షపాతంగా జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి న్యాయ విచారణ జరిపించాలి, సిట్టింగ్ జడ్జి ద్వారా ఈ న్యాయ విచారణ జరిపించాలి అనేటువంటి డిమాండ్ Vishva Hindu Parishad చేస్తుంది. దీంతో పాటుగా అసలు ఈ దేవాలయ వ్యవస్థ ప్రభుత్వం చేతిలో ఉండడం కారణం చేతనే ఈ అవకతవకలన్నిటికీ కూడా అవకాశం కనిపిస్తుంది. ఏ రకంగా ప్రభుత్వం నిర్వహించేటువంటి అన్ని శాఖల్లోనూ రకరకాలైనటువంటి అవినీతుల గురించి రోజు పత్రికల్లోనూ టీవీల్లోనూ మనం చూస్తూ ఉన్నాం. అదే రకంగా దేవాలయ వ్యవస్థ కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి కారణం చేతనే ఈ అవకతవకలు, అవినీతులు, అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మొదటి నుంచి కూడా Vishva Hindu Parishad స్థాపన రోజుల నుంచి దేవాలయాల వ్యవస్థని హిందూ సమాజానికి అప్పగించాలి. సెక్యులర్ ప్రభుత్వాలకి దేవాలయాల్ని నిర్వహించేటువంటి బాధ్యత లేదు, హక్కు లేదు, సాధ్యం కూడా కాదు. సంప్రదాయానికి సంబంధించినటువంటి పద్ధతులు, విధులన్నింటినీ సక్రమంగా, పూజా పద్ధతులన్నింటినీ హిందూ సమాజం యొక్క విశ్వాసాలకు అనుగుణంగా నిర్వహించేటువంటి బాధ్యత హిందూ సమాజానికి తప్ప ప్రభుత్వానికి కాదు అనేటువంటి విషయాన్ని మొదటి నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమం చేయడం ద్వారా ఈ దేవాలయాల వ్యవస్థని ఒక చట్టం ద్వారా Vishva Hindu Parishadకు అప్పగించాలనేటువంటి డిమాండ్ Vishva Hindu Parishad చేస్తుంది.
దీనిపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేయాలని విహెచ్పి అఖిల భారత సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, TV9, Visakhapatnam.